Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో బెండకాయ బంగాళదుంప ఫ్రై అండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ట్రై చేసేద్దాం రండి. ఈ టైప్లో బెండకాయ ఫ్రై చేసుకుంటే మాత్రం ఎప్పుడు ఇలాగే చేసుకోవాలని అనిపిస్తుంది. సో చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నేను బెండకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. అన్నీ లేతగా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ లేతగా ఉన్న బెండకాయలన్నీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పెస్టిసైడ్స్ ఏది ఉన్నా కూడా ప్రతి కాయకి పట్టుకొని వాష్ చేసుకుంటేనే మనకి దానికి ఉన్న పెస్టిసైడ్స్ అన్నీ వదిలిపెడతాయి. ఇట్లా లేతగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. యాక్చువల్గా తెచ్చుకున్నప్పుడే మనం చెక్ చేసుకోవచ్చు. చిన్నగా ఉన్న బెండకాయలు కూడా లేతగా అనిపిస్తాయండి. సో మీరు ఎప్పుడన్నా బెండకాయలు తీసుకునేప్పుడు అది చూసి చెక్ చేసుకోండి. సో వాష్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బట్ట మీద ఆరపెట్టుకోవాలి. ఎందుకు ఆరపెట్టుకోవాలంటే బెండకాయలో ఒక జిగురు అనేది ఉంటుంది. సో ఆరబెట్టుకొని బెండకాయలు అన్నీ తుడుచుకొని ఇట్లా ఒకే సైజులో అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మనకి ఆ జిగురు అనేది ఉండదు. అలాగే బంగాళదుంపలు కూడా ఒకటే సైజు, కొంచెం బెండకాయ కంటే పెద్ద సైజు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. పెనం తీసుకొని వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కనుక కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వెచ్చబడింది అనుకునేప్పుడు ఇలాగ జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను, అలాగే ఒక స్పూను ఆవాలు వేసుకోవాలి. అండ్ ఎక్కువగా తరిగిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇంగువ కూడా వేసుకోవాలి, కరివేపాకు. పోపు అయితే ఇంతే సింపుల్ అండి. దీంట్లో పప్పులు అవి ఏమీ వేయరు, కానీ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది దీనికి మంచి ఫ్లేవర్ టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు తరిగి ముందరే పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి. బంగాళదుంపలు ఫ్రై అవ్వటానికి కొంచెం టైం పడుతుంది కంపారిటివ్ బెండకాయలు. ఎందుకంటే బెండకాయలు ఎక్కువగా ఫ్రై అయిపోతే మెత్తగా అయిపోతాయి. ఇవి లేతవి తీసుకున్నాం కనుక. సో ముందర బంగాళదుంపలు అయితే మనం వేయించాలి. సో ఇట్లా పోపులన్నీ కూడా దీనికి పట్టేటట్టు కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేయాలి. పసుపు వేసి కలిపేము అంటే మొత్తం మనకి కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. సో పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్కి మూత పెట్టుకుంటే బంగాళదుంపలు ఈక్వల్గా బాయిల్ అవుతాయి. కొంచెం బాయిల్ అయ్యాయి అనుకునేప్పుడు ఈ స్టేజ్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎందుకు ముందు వేయకుండా ఇప్పుడు వేసాను అంటే ఈ కర్రీలో మనం ముందరే ఉల్లిపాయలు వేసామనుకోండి బాగా ఫ్రై అయిపోతాయి. సో ఎక్కడ మీకు కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇది మధ్యలో కనిపించాలి, అక్కడక్కడ తింటున్నప్పుడు మనకు తెలియాలి అంటే మనం ఉల్లిపాయలు ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. ఉడకాలి అంతేగాని ఫ్రై అయిపోకూడదు ఉల్లిపాయలు ఇందులో. సో ఆ స్టేజ్లో వేసాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బంగాళదుంపలు రెండు కూడా మగ్గిపోయినాయి. మీరు కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగు పడుతుంది. చూసారా ఇట్లా ఫ్రై అయింది.
బాగా కలుపుకోవాలండి ఇలాగా. నిజంగా ఇది రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా ఒక సాంబారు ఏదైనా పెట్టుకున్నప్పుడు, లేదు అంటే వేడి అన్నంలో తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను బెండకాయ ఫ్రై విత్ పొటాటో చేశానంటే, అరే బెండకాయ ఫ్రై విత్ పొటాటోనా అదేంటి అన్నారు. యాక్చువల్గా ఇది నార్త్లో చాలా స్పెషల్ కర్రీ అండి, వాళ్ళకి చాలా స్పెషల్గా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకే దగ్గర ఉంటే మాడిపోయే అవకాశం ఉంటుంది, అందుకని ఇట్లా కలుపుకుంటా వెళ్ళాలి. బంగాళదుంపలు అండ్ బెండకాయలు బాగా మిక్స్ అయిపోయాయి. పిల్లలకి పొటాటో కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అది ఎలా చేసినా వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఫ్రై అంటే అసలే వదిలిపెట్టరు. ఇంకా వేరే కూరలు ఏదన్నా అనుకుంటే మనకి బెండకాయ ఫ్రై కూడా ఇష్టంగానే తింటారు. సో ఇలా రెండు కలిపి చేశారనుకోండి ఇంకా ఇంకా ఇష్టంగా తింటారు. సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కలిపేసుకొని అలాగే ఒక స్పూను కారం వేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి అండ్ దీంట్లోనే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలండి. చిన్న పులుపుదనం ఇస్తే చాలా కమ్మగా అనిపిస్తుంది. ఈ స్పైసెస్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక్కసారి కలిపేసేయండి. ఏంటండోయ్ నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదా? సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉంది అనేది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలా మగ్గపెట్టుకోండి. ఒక పది పదిహేను నిమిషాలు బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయాక చిన్నగా దీంట్లో కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి వెయ్యగానే కంప్లీట్గా ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. మీకు చట్పటా టేస్ట్ అంటారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా రోటీస్లోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. సో మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం షుగర్ వేయాలండి. చిన్న పులుపు యాడ్ చేసాం కదా, అలాగే స్పైసెస్ కూడా యాడ్ చేసాము. సో కొంచెం షుగర్ వేస్తే, కొంచెం చిటికెడే షుగర్ వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.